నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు జూలై 1వ తేదీ ఉదయం 6 గంటల నుంచే సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. కొత్తపేట నియోజకవర్గంలో సచివాలయం సిబ్బంది, ఎన్డీఏ కార్యకర్తలు కలిసి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇచ్చేసారు జనాలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి పెన్షన్ 7,000, ఆయన ఇచ్చిన మాట ప్రకారం 3 నెలలకి 3 నెలలకి ఆ 3,000 ప్లస్ 4,000 ఇస్తానన్నది 7,000 కలిపి ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది.
3,000 నుంచి 6,000.
అందరికీ కూడా ఇలాగే ప్రభుత్వం ఈ కార్యక్రమాలు మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
1,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు.
మాట తప్ప మడమ తిప్పం అనకుండా
ఒరే మళ్ళీ వచ్చే నెల 4,000 వస్తుంది, 7 వస్తుంది అనుకుంటున్నాను.
ప్రతి నెల 4,000 ఇంటికి వచ్చేస్తుంది డైరెక్ట్గా.
ప్రభుత్వం మాది. గత ప్రభుత్వం మైకుల్లో మాట తప్ప మడమ తిప్పమని చెప్పారు.
ఇంటికి వస్తుంది
కానీ మా ప్రభుత్వం ఏంటంటే మాట తప్ప మడమ తిప్పమని చెప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
డైరెక్ట్.
ఓకేనా?
మీరు చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి.
ఆ మైకిలే
ప్రతి నెల 6,000 ఇస్తారు అమ్మ. ఇదివరకు 3,000 ఇచ్చేవారు. చెప్పండి అంతే.
ప్రతి నెల 6,000 ఇస్తారు మాకు. ఫస్ట్ 3,000 ఇచ్చేవారు, మరి డబల్ పెంచారు కదా ఇప్పుడు.
నరేష్ దాంట్లో
మీకు ఇవాళ ఈ నెల నుంచి 4,000 వస్తుంది. పెరిగింది 3 నెలల క్రితమే పెరిగింది కదా.
ప్రతి నెల కూడా 4,000 ఇంటికి వచ్చేస్తుందండి.
ఆ పెన్షన్ ఈ పెన్షన్ కలిపి మొత్తం 7,000 రూపాయలు ఇస్తాం. ఆ 3,000 రూపాయలు ఈ 4,000 రూపాయలు పెరిగింది. ఈ నెల నుంచి మీకు ప్రతి నెల 4,000 రూపాయలు వస్తాయి పెన్షన్.
అది కూడా దొల్ల. ఆవిడ పేరేంటి?
సరే
సాయి ఆవిడ పేరేంటి? ప్రసాద్ దొల్ల.
సాయిల.
మీకు ఇంతకు ముందు 3,000 వచ్చిందమ్మా. ఎంత వచ్చింది? 3,000 వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 4,000 చేస్తామా, 4,000 చేశారు. ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల 3,000 3,000 ఇచ్చేవారు కదా, దానికి 1,000 రూపాయలు అదనంగా వచ్చింది. ఆ 3,000 4,000 కలిపి 7,000 అమ్మా మొత్తం. అది ప్రతి నెల ఇంటికి వస్తుందమ్మా, 4,000 చెప్పని వస్తుంది ప్రతి నెల.
ప్రతి నెల 4,000 వస్తుందమ్మా.
ఇది మాత్రం 7,000 తీసుకోండి, తీసుకోండి.
తీసుకోమ్మా, తీసుకో తీసుకో, డబ్బులు తీసుకో. ఓకే.